Hi everyone, this is Lalitha. Heartily welcome back to our channel Murugan's mom. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. ఈరోజు మన వీడియో వచ్చేసి గొల్లల మామిడాడలోని శ్రీ ఉషా పద్మిని ఛాయ సౌమ్య సమేత సూర్యనారాయణ స్వామి వారిని దర్శించుకుందాం. ప్రత్యక్ష దైవం, ఆరోగ్య ప్రదాత సూర్యభగవానుడని, అలాగే నవగ్రహాలలో మొదటి గ్రహముగా రవిగ్రహం చెప్పబడుతుందని మనందరికీ తెలిసింది. సూర్య నమస్కారములు చేయడం వలన మనిషి యొక్క ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉంటుంది అని సూచించే విధంగా ఇక్కడ గోడపై సూర్య నమస్కారాల ఆర్ట్నైతే ఉంచారు. ప్రతినిత్యం సూర్య నమస్కారములు చేయడం వలన ఆరోగ్యం మెరుగవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కొంతమందికి తెలిసిన విషయం చెప్పమంటారా? ప్రతినిత్యం ఎవరైతే ఆదిత్య హృదయం రెగ్యులర్గా చదువుతూ ఉంటారో వారికి ఆరోగ్యంతో పాటు శత్రు బాధ అనేది తొలగిపోతుందండి. మన జీవితాల్లో ఎవరో ఒకరు ఉంటారండి, అక్కర్లేని విషయాలన్నీ తీసుకొచ్చి మనకి చెప్పి నస క్యాండిడేట్స్గా ఉండడము, లేదు మనల్ని ఏదో ఒకటి చిన్నబుచ్చుకునేలా మాట్లాడడము, అది కూడా లేదు మనల్ని తక్కువ చేసి మాట్లాడడము, ఇలా ఉంటూ ఉంటుందండి. అక్కర్లేని శత్రుత్వాన్ని మనతో పెంచుకుని వాళ్ళ వల్ల మనం మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటాం చూసారు, అది మన మనసుపై ఎఫెక్ట్ చూపిస్తుంది, అలాగే హెల్త్ పై కూడా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అటువంటి వారు ఎవరైనా సరే ట్రస్ట్ మీ, ఖచ్చితంగా ఆదిత్య హృదయం చదవండి, డైలీ చదవండి, మీరు షూర్గా బెనిఫిట్ అనేది పొందుతారు. ఇక మనం ఆలయ విషయానికి వస్తే ఇక్కడ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం స్వామివారికి కైంకర్యాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఉగాది, కృష్ణాష్టమి, క్షీరాబ్ది ద్వాదశి, తొలి ఏకాదశి, రథసప్తమి, భీష్మ ఏకాదశి, బ్రహ్మోత్సవాలు, ఇలా సందర్భానుసారం స్వామివారు విశేషమైన పూజలను అందుకుంటారు. ఈ క్షేత్రం నారాయణత్రయ క్షేత్రంగా పిలువబడుతుంది. రీజన్ ఏమిటి అంటే స్వామివారికి ఒకవైపున సత్యనారాయణ స్వామివారు ఉంటారు, వేరొక వైపున లక్ష్మీనారాయణ స్వామివారు ఉంటారు, మధ్యలో మన సూర్యనారాయణ స్వామివారు ఉంటారు. కనుక ఈ క్షేత్రాన్ని నారాయణత్రయ క్షేత్రంగా పిలువబడుతుంది. ఇక్కడ మనం సత్యనారాయణ స్వామివారి వ్రతం చేయించుకోవచ్చు, అలాగే లక్ష్మీనారాయణ స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల వారు ఈ టెంపుల్లో వధూవరులకు వివాహాన్ని అయితే చేస్తూ ఉంటారు. ఎట్ ఏ టైం 5-6 వివాహాలు జరగడం నేను చూశాను. మా అమ్మగారికి నాన్నగారికి కూడా ఇక్కడే పెళ్లి జరిగిందంట. ముహూర్త సమయాలలో అస్సలు ఈ టెంపుల్ ఖాళీ ఉండదండి, ఫుల్ రష్ ఉంటుంది. ఎందుకంటే చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి ఇక్కడ. అలాగే ప్రతి ఆదివారం ఆలయ ప్రధాన మండపంలో స్వామివారికి పంచామృత స్నానం జరుగుతూ ఉంటుంది. అందరం భక్తులు ఎవరైనా సరే వచ్చి వీక్షించవచ్చు, ఆ కార్యక్రమంలో పాల్గొనవచ్చు.
మాఘమాసంలో నెల రోజులు కూడా స్వామివారికి విశేషంగా పూజలను అయితే చేస్తారు. అంతేకాదండి, 7 వారాలు స్వామివారికి అభిషేకంతో అర్చించినట్లయితే ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా నివారణ జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తులు చెప్తూ ఉంటారు. సింహలగ్నానికి అధిపతి రవి. మన జాతక చక్రంలో రవి ఎక్కడ ఉన్నారు అనేది బేస్ చేసుకుని మన తండ్రి యొక్క నడవడికని క్యాలిక్యులేట్ చేస్తారు. ఈ టెంపుల్లో మరొక విశేషం చెప్పమంటారా? మార్చ్ అండ్ సెప్టెంబర్ నెలలలో సూర్యకిరణాలు స్వామివారిని నేరుగా తాగడం ఇక్కడ అత్యద్భుతమైన విశేషం అన్నమాట. చూస్తున్నారు కదా, మనం ఎడమవైపుగా హోమగుండం కూడా ఉంది. నిత్యాగ్నిహోత్రం ఉంటుందో లేకపోతే విశేషమైన రోజుల్లో చేస్తారో పూర్తి డీటెయిల్స్ అయితే నాకు తెలియవండి. మేము ఈ టెంపుల్కి అప్రాక్సిమేట్లీ 7 PMకి వచ్చాము. ఈ గ్రామంలోని ఆడవారందరూ కలిసి ఇక్కడ మనకి విష్ణు సహస్రనామాలు, అలాగే గోవిందనామాలు, రకరకాల భజనలు చేస్తూ ఉన్నారు. చూస్తుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. మనము కూడా లోపలికి వెళ్ళి స్వామివారిని కల్లారా తనివి తీరా చూసుకుని శ్రీ ఉషా పద్మిని ఛాయా సౌజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆశీర్వాదం పొంది వద్దాం. నా డిక్షనరీలో నేను మ్యాండేటరీగా పెట్టుకున్న విషయం ఏమిటి అని అంటే, ఎక్కడ గంట కనిపించినా సరే ఎదుటి వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారని తెలిసినా గంట కొట్టేయాల్సిందే. మీలో ఎవరైనా ఇలా ఉన్నారా? చూడండి, సీరియల్స్, సినిమాలు, మొబైల్స్ అని చూడకుండా ఎంత చక్కగా వచ్చి పారాయణ చేస్తున్నారో నాకు చాలా మంచిగా అనిపించింది. శేషవాహనం మన జయ విజయులు అన్నమాట. పైన సప్తాస్వరూఢుడైన సూర్యనారాయణమూర్తి వారు. లోపలికి వెళ్దాం. అదేమిటోనండి, ఏ టెంపుల్ లోపలికి అడుగుపెట్టినా సరే ఎంతో ప్రశాంతత అయితే వస్తూ ఉంటుంది. అసలు అక్కడి నుంచి మైండ్ డైవర్ట్ అవ్వదు, అక్కడే ఉండాలని అనిపిస్తూ ఉంటుంది. ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంటుంది. చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది టెంపుల్కి వెళ్ళిన ప్రతిసారి కూడా. చూస్తున్నారా, శ్రీ మహాలక్ష్మి సమేత నారాయణ స్వామి వారు, లక్ష్మీనారాయణులు ఇక్కడ మనకి దర్శనమిస్తున్నారు.
ఉత్సవమూర్తులను పుష్పాలతో అర్చిస్తున్నారు. ఓం మిత్రాయ నమః, రవియే నమః, ఖగాయ నమః, పుషాయ నమః, సూర్యాయ నమః, ఆదిత్యాయ నమః. అటువైపుగా గణపతి స్వామివారు మనకి దర్శనమిస్తున్నారు. ఏ పూజ ప్రారంభించినా గణపతి ప్రార్థనతోనే ప్రారంభిస్తాం కదా. అదిగోనండి మన ఉషా పద్మిని ఛాయా సౌమ్య సమేత శ్రీ సూర్యనారాయణమూర్తి వారు దివ్య మంగళ రూపంతో మనకి దర్శనమిస్తున్నారు. ఆహాహా, చూస్తుంటేనే ఎంతో అద్భుతంగా ఉంది కదా. అలంకరణ అద్భుతంగా ఉంది కదూ. మీరు కూడా దర్శించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.